ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో సక్సెస్ కాలేకపోతున్నారా? మీరు ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా జీవితంలో మనం అనుకున్న గోల్స్ రీచ్ అవ్వలేక ఎప్పుడూ మానసిక ఒత్తిళ్లతో బాధపడుతూ ఉన్నవారు కోకొల్లలుగా కనపడుతూ ఉన్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఈ సమస్యలు రావడానికి కారణం ఏమిటి? మనం ఈ సమస్యలు ఎందుకు అధిగమించలేకపోతున్నాం అని అంటే, జాతకరీత్యా సూర్యగ్రహం యొక్క అనుగ్రహం ఎవరికైతే ఉండదో వారి జీవితంలో ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడతారు. అలాగే స్థిరాస్తుల విషయంలో కొన్ని కోర్టు సమస్యలు వస్తాయి. అలాగే పేరెంట్స్కి పిల్లలకి కూడా మధ్య గొడవలు అవుతూ ఉంటాయి. మానసికంగా ఎప్పుడూ ఆందోళనతో ఉంటారు. జీవితంలో ప్రయత్నాలు మాత్రమే ఉంటాయి. సక్సెస్ అనేది వారి జీవితంలో కిలోమీటర్ దూరంలో ఉంటూ ఉంటుంది. కానీ మరి దీన్ని అధిగమించలేమా అంటే చాలా ఈజీగా అధిగమించవచ్చు. చాలా చిన్న రెమెడీ చెప్పిన తర్వాత దీనితో ఇది సాధ్యమా అనే సందేహం మీకు కలుగుతుంది. కానీ వాస్తవంగా సాధ్యమే. ఎందుకంటే మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఎందరో జీవితాలలో వారు సక్సెస్ పొందారు. అలాగే నా దగ్గరకు వచ్చి లక్షల మంది నన్ను ఫాలో అయ్యి నేను చెప్పిన రెమెడీస్ చేసి ఈరోజు అన్ని విధాల అంటే ఏ రంగంలోనైనా ఇవాళ హ్యాపీగా ఉన్నాము, ఉన్నతంగా ఎదిగాము అని చెప్పి వీడియోల ద్వారా మీ అందరికీ చూపిస్తున్నాం ఆ వీడియోలు. కాబట్టి మీ జీవితంలో కూడా అలాంటి అద్భుత ఫలితాలు రావాలి అంటే చిన్న రెమెడీయే అయినప్పటికీ కూడా నమ్మకంతో ఒక్కసారి ఆచరించి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, సూర్య భగవానుడు అనుగ్రహం మనకి శీఘ్రమే కలగాలి అంటే తెల్లవారుజామున ఉదయించే సూర్యుడి ముందు మీరు నుంచుని చక్కగా అప్పటికే మీరు స్నానం ఆచరించి ఆ సూర్య భగవానుడి ముందు నుంచుని అర్ఘాన్ని సూర్యుడికి ఒక్కసారి అవకాశం ఉన్నవారు లేదు ఏడు సార్లు స్వామివారికి అర్ఘాన్ని ఇవ్వండి. ఇలా మునివేళ్లతో ఈ విధంగా ఇవ్వాలి. ఇలా అర్ఘాన్ని ఇచ్చిన తర్వాత సూర్య భగవాన్ని మనసులో తలుచుకుని, అయ్యా కనిపించే ప్రత్యక్ష దైవాన్ని నీవు, నువ్వు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడివి, సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి స్వరూపుడివి. కాబట్టి నేను జీవితంలో ఏ సమస్యతో మీరు ఉన్నారో ఆ సమస్యని సూర్య భగవానుడు చెప్పుకోండి. నేను ఈ జీవితంలో ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నానయ్యా, కాబట్టి ఈ సమస్య ఈ క్షణమే నన్ను వదిలిపోయింది, నేను ఆ సమస్యని జయించాను నీ యొక్క అనుగ్రహంతో, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను చాలా ఆనందంగా ఉన్నాను, చాలా ఉత్సాహంగా ఉన్నాను, చాలా పాజిటివ్గా ఉన్నాను. ఇలా మనసులో సంకల్పం చేసుకోండి. నేను ఏదైనా సాధించగలను, నీ యొక్క అనుగ్రహం నాకుంటే నేను దేనినైనా సాధించగలను, ఎంతటి సమస్య అయినా నన్ను ఇబ్బంది పెట్టదు కాక పెట్టదు అని దృఢ సంకల్పం చేసుకోండి. ఆ తర్వాత ఆ సూర్య భగవానుడు అనుగ్రహాన్ని మీకు ఇస్తున్నట్లుగా ఆ కిరణాలు మీ యొక్క సహస్రార చక్రం గుండా, అంటే బ్రహ్మరంధ్రం గుండా మన శరీరం అంతా కూడా ప్రసరిస్తున్నట్టు ఆ లేలేత కిరణాలు మన శరీరంలో ఉన్న ప్రతి అణువణువు, ప్రతి part to part, piece to piece, ప్రతి కణకణము మన శరీరం అంతా కూడా ఆ వెలుగుతో నిండిపోయినట్లుగా ఫీల్ అవ్వండి. మీ అరికాళ్ల వేళ్ల వరకు కూడా ఆ వెలుగుతో నిండిపోయి మరలా కింద నుంచి మరలా పైకి, ఇలా ఆ వెలుగుతో కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ప్రసరిస్తున్నట్లుగా ఫీల్ అవ్వాలి. ఇలా ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు చేయండి. చేసి ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో మీరు సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా మారిపోయినట్లుగా మీకున్న సమస్యలు క్రమక్రమేపీ ఈ ఐదు నిమిషాలు పది నిమిషాల్లోనే మీలోంచి బయటికి వెళ్ళిపోయినట్లుగా, ఆ సమస్య మిమ్మల్ని వదిలి పారిపోయినట్లుగా ఫీల్ అవ్వండి. అదేవిధంగా ఆస్తి సమస్యలు అంటే ఏదైనా కోర్టు సమస్యలు ఉన్నప్పుడు ఆ కోర్టులో మీరు విజయం సాధించినట్లుగా, అలాగే మీరు ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అయినట్లుగా, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీరు చాలా ఉత్సాహంగా ఆనందంగా పాల్గొంటున్నట్లుగా, దాంట్లో మీరు సక్సెస్ సాధించినట్లుగా, విజయం పొందినట్లుగా ఇలా పాజిటివ్గా ఫీల్ అవుతూ మీరు ఆ ఫీలింగ్ని మీ ఫేస్లో చూపిస్తూ ఉండాలి. ఎదట ఎవరైనా నుంచునుంటే ఏమిటి తను వింతగా ప్రవర్తిస్తున్నాడు అనే విధంగా మీరు ఫీల్ అవ్వాలి. అంటే ఎదురు ఎవరు లేరు, మీరు కళ్ళు మూసుకుని ఇలా ఆనందంతో మీ ఫేస్లో ఆ ఫీలింగ్ చూపిస్తున్నప్పుడు ఎవరైనా ఎదురుగా కొత్తగా ఒక వ్యక్తి ఉంటే ఆశ్చర్యంగా ఉంటది కదా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అనే విధంగా మీరు చేయాలి. అంటే ఎదరు ఎవరున్నారో మీకు అనవసరం, మీ ముందు ఉన్నది సూర్య భగవానుడు, మీరు మాత్రమే. కాబట్టి ఆయన అనుగ్రహం మీకు వస్తున్నట్లుగా మీరు చాలా ఉత్సాహంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, పాజిటివ్ ఎనర్జీతో మీరు పులకించిపోతున్నట్లుగా ఫీల్ అవ్వాలి. ఇలా చేసి చూడండి. కేవలం ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు ఇలా మండలం రోజులు ఒక్కరోజు కూడా మిస్ కాకుండా చేయండి. ఇలా చేసిన ఎడల మీ సమస్యలు క్రమక్రమేపీ మిమ్మల్ని వదిలి పారిపోతాయి. ఎంతో మంది ఆచరించారు, చాలా అద్భుత ఫలితాలు పొందారు. మరి మీ జీవితంలో కూడా మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యని ఈజీగా అధిగమించాలి అంటే ఈ చిన్న రెమెడీ ఆచరించి చూడండి. అలాగే ప్రతి నెలలో కూడా మా ఆన్లైన్ సెషన్ క్లాసులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇలాంటి రెమెడీస్ ఎన్నో చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతిరోజు కూడా మీరు ఉదయం లేచిన కానించి సాయంత్రం పడుకునే వరకు కూడా ఎలాంటి దినచర్య ఉండాలి, జీవితంలో ఎలా విజయాన్ని పొందాలి అంటే ఏం చెయ్యాలి, అలాగే మనీని ఎలా ఆకర్షించాలి, డబ్బు మనల్ని ఎదుక్కుంటూ రావాలి అంటే మనం ఎలాంటి క్రియలు చేయాలి, సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, దానికి మూలం ఎక్కడుంది, ఇవన్నీ కూడా ఈ ఆన్లైన్ సెషన్లో మీకు ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు మార్నింగ్ సెషన్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే ఈ ఆన్లైన్ సెషన్లో పాల్గొని మీ జీవితాలలో మీరే అద్భుతాలు మీరే సృష్టించుకోగలుగుతారు. అలా సృష్టించుకునేలాగా ఈ ఇరవై ఒక్క రోజుల్లో మీకు ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. మరి మీకు ఇంట్రెస్ట్ ఉందా? ఒక్కసారి స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి. అలాగే వన్ టు వన్ సెషన్ అంటే పర్సనల్ అపాయింట్మెంట్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ ఆఫ్లైన్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి మీరు పర్సనల్గా చెప్పించుకోవాలన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. మీ జీవితంలో సమస్యలతో ఉండటం అనేది చేతగానితనం అనేది గుర్తించండి. ఎప్పుడూ ఆనందంగా, డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందంతో పుష్కలంగా హ్యాపీగా జీవించడం అనేది తెలివిగల వారి లక్షణం. మీరందరూ తెలివిగలవారనే భావిస్తూ ఉన్నాను. మీ జీవితాల్లో మీరే అద్భుతాలు సృష్టించుకోవచ్చు, అది ఎలాగో తెలుసుకుంటే. ఓం నమః శివాయ.
నా పేరు హిమబిందు. JKR గారిని ఆరేళ్ల క్రితం కలుసుకున్నాను. చాలా తీవ్రమైన సమస్యల్లో ఉన్నాను. ఇల్లు ఒకటి లేదు, ఉద్యోగం లేదు, ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అయితే అప్పుడు ఆయన ఇచ్చిన సజెషన్స్, మంత్రాలు అవి కూడా చేశానండి. గవర్నమెంట్ ఉద్యోగం కూడా వచ్చింది. ఇల్లు కట్టుకున్నాను, ఉద్యోగం కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందండి. నాకు ఏవైతే సూచించారో అవే జరిగినాయి. ఆయన అంటే నాకు బాగా నమ్మకం అయితే బాగా ఉందండి.
ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, జీవితంలో ఉన్నతంగా ఎదగాలనుకుంటున్నారో, ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో వన్ టు వన్ సెక్షన్ ఒక్కసారి వచ్చి చూడండి. మీ జీవితాలలో అద్భుత ఫలితాలు పొందగలుగుతారు. అలాగే మన విజయవాడ బ్రాంచ్లో కానీ హైదరాబాద్ బ్రాంచ్లో కానీ ఎవరైనా కానీ పర్సనల్గా మీరు వచ్చి కలిసి మాట్లాడి మీ జీవితం గురించి తెలుసుకుని దానికి ఎలా చేయాలో రెమెడీస్ కూడా తెలుసుకుని ఆచరిస్తే విశేష ఫలితాలు వస్తాయి. దీనితో పాటుగా ఆన్లైన్ అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి.